Hi, welcome to Kiran T V. Janasena Telugu Desam party పొత్తు ఖరారైపోయింది. అధికారికంగా తొంభై తొమ్మిది స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించారు. ఓవరాల్గా చూస్తే నూట పద్దెనిమిది స్థానాలు ఇప్పటి వరకు కేటాయించినట్టు అనుకోవచ్చు మనం. ఎందుకంటే తొంభై నాలుగు మొదటి లిస్టుగా తెలుగుదేశం పార్టీ చెబితే ఒక ఇరవై నాలుగు janasena పోటీ చేస్తుందని చెప్పేసి ఒక ప్రకటన, ఉమ్మడి ప్రకటన విడుదల చేశారు. అంటే ఇంకొక మొత్తం నూట పద్దెనిమిది స్థానాల్లో ఖరారైపోయి ఒక యాభై ఏడు స్థానాలు మాత్రం ఇంకా ప్రకటించాల్సి ఉంది. అలాగే ఎంపీ సీట్లు తీసుకున్నా కానీ మూడు సీట్లు janasena పార్టీకి పోతే ఇరవై రెండు స్థానాల్లో ఎవరు పోటీ చేయాలి, ఏ పార్టీకి ఎన్ని అనేది ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే ఇవన్నీ కూడా మిగిలిన యాభై ఏడు స్థానాలు, ఇరవై రెండు ఎంపీ స్థానాల్లో బీజేపీ తెలుగుదేశం పార్టీ మధ్య పంపకాలు జరుగుతాయి అని చెప్పేసి అధికారికంగా తెలుస్తున్నప్పటికీ ఇందులో మళ్ళీ జనసేనకు కూడా ఒకటి రెండు వస్తాయా ఎంపీ సీట్లు, లేకపోతే అసెంబ్లీ సీట్లు వస్తాయన్న ఒక అంచనాలు janasena శ్రేణుల్లో కొంతమంది నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా bjp లేకుండా పొత్తు ప్రకటించడం అనే దాన్ని మనం ఎట్లా చూడాలి, మనం మాట్లాడదాం. సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎట్లా సార్ bjp లేకుండానే పొత్తు ఎట్లా ప్రకటించేస్తారు సార్? ఇంతకీ అసలు bjp ఉంటుందా ఉండదా?
బిజెపితో పొత్తు ఉంటే ఒక మేలు, లేకపోతే పది మేళ్ళ. ఇప్పుడు ఎలా చూస్తారు? ఇప్పుడు బిజెపితో పొత్తు ఉండటం వల్ల ఒక లాభం అయితే, పొత్తు లేకపోవటం వల్ల పది లాభాలు. ఇప్పుడు ఏంటంటే త్రీ ఇడియట్స్ సినిమా చూశారు మీరు, అమీర్ ఖానా, ఏంటి దానిలో motto?
అవును.
All is well,
All is well. అవును.
అంతా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే అనుకుంటోంది తెలుగుదేశం, janasena. బిజెపితో పొత్తున్నా వాళ్ళ మంచికే, పొత్తు లేకపోయినా వాళ్ళ మంచికే. ఒక ప్రభంజనం కనపడుతోంది కదా.
మీరు ఒకటి పది అన్నారు, ఎట్లా సార్ అది?
ఏంటది ఒక మేలు పది మేళ్ళు అనేదా? అంతే కదా. ఇప్పుడు ఏంటి, వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన నీకు చిచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు కక్ష పెట్టారు, నీకు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా శిక్షించారు జాతీయ పార్టీలు. ఇప్పుడు ఈ పదేళ్ల మోడీ పరిపాలనలో ఇవ్వాల్సినన్ని ఇవ్వలేదు, bjp కూడా దోషిగా మారింది.
అవును.
కాంగ్రెస్ కన్నా ఎక్కువగా bjp వైపు కొంత కక్ష కనపడుతోంది ప్రజల్లో. ప్రత్యేక హోదా ఇవ్వలేదని, విభజన చట్టం హామీలు నెరవేర్చలేదని, జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల అరాచక పాలనకి వాళ్ళు కూడా కొంత ఆజ్యం పోశారని, వాళ్ళ మద్దతు చూసే ఈయన ఇంత చెలరేగిపోయాడని విజయసాయి రెడ్డి మాటలు కానీ అన్నీ వాళ్ళకి చెప్పే చేశాం, అమరావతిని మూడు రాజధానులు చేసినా వాళ్ళకి చెప్పే చేశాం. ఇలా బీజేపీని కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ దోషిగా ప్రజల్లో పెంచింది.
ఇలాంటి పరిస్థితుల్లో bjp రాలేదనుకో ఈ పొత్తులోకి, ఇది ఇంకా వేవ్, నీకు ఈ సునామీ ఇంకా ఉధృతం పెరుగుద్ది. ఒకవేళ bjp వచ్చి చేరిందనుకోండి, అదొక లగేజీ వీళ్ళు మోస్తారు. bjp దానికి అడ్వాంటేజ్. ఏది ఎవరు గెలిచినా bjp కి
కరెక్టే సార్. ఇప్పుడు మీరు అన్న ఒక కోణం తీసుకుంటే bjp మీద ఒక వ్యతిరేక భావన ఉన్నది ఈ ప్రత్యేక హోదా విషయంగా రకరకాల అంశాల్లో, అలాగే జగన్మోహన్ రెడ్డికి అన్ని రకాలుగా సహకరిస్తుందని ఉన్నది. అదే bjp ని తీసుకుంటే నష్టమే కదా, ఒక మేలు ఎక్కడ దొరుకుతుంది అంటున్నా.
అంటే మీరు అన్నది ఇందాక పది నష్టాలు మనం చెప్పుకున్నాం. మరి మేలేంటి అంటే ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంది. మెషినరీ మొత్తం కూడా ఆఫీసర్స్ కానీ నీకు టోటల్గా పోలీస్ బయాస్డ్గా మారిన పరిస్థితి చూసాం. ఐదేళ్లలో ప్రతిపక్షాన్ని అణిచివేశారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. pawan kalyan మీద కూడా కేసు పెట్టారు కదా.
పెట్టారు.
ఏది వాలంటీర్ల గురించి ఆయన ఏదో మాట్లాడితే నాకు కేంద్ర ఇంటెలిజెన్స్ సర్వే ఏదో చెప్పింది, హోంశాఖ సమాచారం అంటే వాలంటీర్ల మీద ఆయన అన్న మాటల పైన ఆయన పైన క్రిమినల్ కేసు పెట్టారు. మాజీ ముఖ్యమంత్రిని అసలు జైల్లో పెట్టేశారు యాభై మూడు రోజులు. ఇలా పోలీస్ అంతా కూడా జగన్ చెప్పు చేతుల్లోకి వెళ్ళింది. ఇప్పుడు బీజేపీతో గనక పొత్తుంటే రాబోయేది మోడీ త్రీ పాయింట్ జీరో. ఏంటి నీకు నడిచేది మళ్ళీ రామాలయం ఎఫెక్టు, జైరామ్ ఫీవర్ మొత్తం నార్త్ అంతా కనపడుతోంది. మోడీ ప్రభుత్వమే రాబోయేది కాబట్టి బీజేపీతో పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా జరుగుతాయి.
ఒకవేళ జరిగిన తర్వాత కూడా పొత్తుంటే రాష్ట్ర ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి అక్కడి నుంచి నిధులు తెచ్చుకోవచ్చు.
ఏది విభజన హామీలన్నీ మళ్ళా నెరవేరాలి. నీకు విశాఖ ప్రైవేటీకరణ ఆగాల, విశాఖ ఉక్కు, కడప స్టీల్ ప్లాంట్ జరగాలి, దుగరాజపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టు, ఏ హామీలైతే విభజన చట్టం మనకిచ్చిందో అవన్నీ అమలు చేసుకోవాలంటే కేంద్రం సహకారం తప్పనిసరి.
ఓకే ఓకే అవును
ఇవాళ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బెడ్ రిడెన్, పండబెట్టాడు రాష్ట్రాన్ని.
అవును
ఇప్పుడు ఆక్సిజన్ అవసరమా లేదా?
సరే సార్, మీరు అన్నది అంటే ఇది అవితే అది అవ్వదు, అది అవితే ఇది అవ్వదు కదా అని నా ఆలోచన సార్. ఇప్పుడు మీకు bjp వల్ల నష్టం జరిగింది ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారికి కొమ్ము గాయడం వల్ల అనేది జరిగితేనేమో ఇవాళ bjp ఇటువైపు వస్తే నష్టమే జరుగుతుంది కదా, bjp ఎందుకు అనుకుంటారు. అలా కాదు, మీరు అన్నారు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలంటే ఖచ్చితంగా bjp ఉండి తీరాలి అని అంటున్నారు. సో ఒకవేళ bjp లేదనుకుందాం, ఒకవేళ bjp రాలేదనుకుందాం, పది మేళ్ళు ఏం జరుగుతాయి? ఈ నష్టాలన్నీ పోతాయంటారా?
పది మేళ్ళంటే నీకు ఇంకా వేవ్ కనపడుతోంది కదా, తెలుగుదేశం జనసేన ప్రభంజనం కనపడుతోంది.
ఇంకా నీకు వన్ సైడ్ అయిపోతుంది, వార్ వన్ సైడ్ అనమాట. ఇక ఎలక్షన్ ఏంటి, ఇంకా అందులో నీకు డోలాయమానంగా ఉండదు.
ఎలక్షనీరింగ్ మళ్ళీ bjp జనసేన వైసీపీ కలిసి అధికారులను మభ్యపెట్టి ప్రలోభపెట్టి ఎన్నికలు సక్రమంగా జరగకుండా చేస్తే
ఏది రాబోయే ఎన్నికలను కూడా స్థానిక సంస్థల ఎన్నికలలాగానే సేమ్ ఎపిసోడ్ రిపీట్ అయితే ప్రజలు తిరగబడతారు.
రెండు వేల ఇరవై నాలుగు అంతేనా?
జనరల్ ఎలక్షన్ వేరు, లోకల్ బాడీ ఎలక్షన్ వేరు. సాధారణ
లాస్ట్ టైం కూడా సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంటే మనం నిన్న pawan kalyan గారు చెప్పినట్టు మనం అంతా అబద్ధంలో బతుకుతున్నాం అని చెప్పి చెప్పారు. అబద్ధంలో బతుకుతున్నామంటే ఇట్లా మీడియా ఓపెన్గా ఒక అభ్యర్థి వచ్చి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టని చెప్పలేడు కదా, నలభై ఐదు లక్షల కంటే ఎక్కువ ఖర్చు పెట్టి చెప్పలేడు. సో చెప్పలేడు, ఆయనకి తెలుసు, మీడియా ముందు మాట్లాడుకుంటున్న అడిగేవాడికి తెలుసు, చెప్పేవాడికి తెలుసు. నేను కొన్ని కానీ ఇద్దరం అబద్ధమే చెప్తాం, ఎందుకంటే నలభై ఐదు లక్షల లోపే అని చెప్పుకోవాలి, తప్పదు. అట్లా ఇవాళ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డబ్బు పంపకం విషయంలో జనసేన తెలుగుదేశం పార్టీకి చాలా స్ట్రగుల్ ఫేస్ చేసింది. చాలా స్వేచ్ఛగా డబ్బులు విచ్చలవిడిగా పంచుకునే అవకాశం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది. అది కేవలం పైన కేంద్రం వల్లనే సాధ్యమైందిగా కాదంటారా?
అవును, ఇవన్నీ కూడా రేపు బీజేపీతో పొత్తుల్లో కనుక ఉన్నట్లయితే అలయన్స్కి అది లాభదాయకం.
ఓకే,
కేంద్ర ప్రభుత్వం అండగనక ఉన్నట్లయితే ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం నిష్పాక్షిక ఎన్నికలకు దోహదపడుతుంది. ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరిగితే నీకు నిజమైన ప్రజా తీర్పు వస్తుంది. ప్రజలు ఎవరికి ఓటేయాలనుకుంటారో వాళ్ళకి నిర్భీతిగా స్వేచ్ఛగా ఓటేస్తారు. అదే కదా జగన్మోహన్ రెడ్డి కలవరం. దాన్నే కదా ఇప్పుడు అతను అనే పదే పదే ఢిల్లీ అపాయింట్మెంట్లు అడుగుతోంది కూడా, బీజేపీతో పొత్తు మీరు పెట్టుకోవద్దు. లాస్ట్ టైం నీకు పదిహేను రోజుల క్రితం చంద్రబాబు వెళ్ళి అమిత్ షాని కలిశారు.
<laughs>
చంద్రబాబు అమిత్ షాని కలిసిన వెంటనే మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మోడీని కలిశారు. ఏం మాట్లాడారు? ఇదే కదా, ఏది పొత్తు పెట్టుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి బీజేపీతో పొత్తు పెట్టుకోవద్దు అంటున్నాడంటేనే అర్థమేంటి? బీజేపీతో పొత్తు పెట్టుకుంటే తెలుగుదేశం జనసేన తన ఆటలు సాగవు.
సార్ ఒకవేళ ఇప్పుడు bjp యాభై ఏడు సీట్లకి ఇంకంటే వీళ్ళు ముందుగా ఎందుకు ప్రకటించారంటారు సార్? ఎలాగో bjp రెండు మూడు రోజులు తేలుస్తుంది, అంతకంటే ముందుకు ఎందుకు ప్రకటించారు? అసలు పొత్తు ఉందా? ఎక్కడో డౌట్ కొడతలేదా మీకు?
ఏదో మంచి ముహూర్తం అంట, మాఘమాసం పౌర్ణమి ఏదో అన్నీ చూసుకుని వాళ్ళకి చెప్పే చేశారంటున్నారు కదా. ఏది చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీతో మాట్లాడే ఈ పొత్తు ఈ సీట్లు ప్రకటించడం తొలి జాబితా మనం చూస్తున్నాం.
Pawan Kalyan ఈరోజు ప్రెస్ మీట్లో కూడా ఏం చెప్పారు? బీజేపీతో పొత్తు వల్ల కొన్ని సీట్లు కోల్పోవాల్సి వచ్చిందని కూడా అన్నారు. మనకి అంతే కదా.
అంటే పొత్తున్నట్టే లెక్క
ఏది ఇవాళ ఇరవై నాలుగు సీట్లు నేను పరిమితమయ్యాను, మూడు ఎంపీ సీట్లు అయ్యి ఒక ఇరవై వేసుకున్న నలభై సీట్లలో మనం బలంగా ఉంటున్నాం. నెక్స్ట్ రాబోయే ఎన్ని సీట్లవి, యాభై ఏడు సీట్లలో bjp పొత్తుతో వస్తే ఆ జాబితాలో బీజేపీకి ఎన్ని వెళ్తాయి, తెలుగుదేశంకి ఎన్ని వెళ్తాయి, మళ్ళా అందులో కూడా జనసేనకి ఇంకెన్ని వస్తాయి. ఇది కేవలం తొలి జాబితా మాత్రమే. ఇదేదో ఇరవై నాలుగు సీట్లకే మూడు ఎంపీ సీట్లకే janasena పరిమితమైందని కూడా నేను అనుకోవటం లేదు. ఏది రాబోయే యాభై ఏడు సీట్ల జాబితాలో ఏ పార్టీకి ఎన్ని వెళ్తాయో కూడా మనం వెయిట్ చేయాలి, చూడాలి.
Okay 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 there must be a chance.
అవును,
ఒకవేళ bjp రాలేదనుకోండి, janasena కొంచెం ఒక ఐదారు సీట్లు ఎక్కువ వస్తాయి,
ఇంకా ఎక్కువ ఐదారు సీట్లు పది సీట్లు కూడా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు నూట పద్దెనిమిది సీట్లలో ఇరవై నాలుగు ఇచ్చినప్పుడు ఆ రేషియో ప్రకారమే వెళ్తారు కదా.
అంతే.
లేదు ఆ రాబోయే ప్రాంతాల్లో
అంటే ఇంకా మీరు అన్నట్టుగా ఇంకొక పది సీట్లు పన్నెండు సీట్లు పెరుగుతాయి. ఆ రేషియో అనుకుంటే పది పన్నెండు సీట్లు పెరుగుతాయి.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ వచ్చే జాబితా యాభై ఏడు సీట్లు ఏ ప్రాంతంలోవి, ఆ ప్రాంతంలో ఏ పార్టీ బలంగా ఉంది. ఈరోజు చంద్రబాబు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు? నా రాజకీయ అనుభవంలో చరిత్రలో లేనంత ఎక్సర్సైజ్ చేశానన్నాడు. అభ్యర్థుల ఎంపికలో కోటి పది లక్షల మంది అభిప్రాయాలు సేకరించాము అన్ని సోర్సెస్ ద్వారా, ఆ తర్వాతే ఈ అభ్యర్థుల ఎంపిక, ఈ సీట్ల ప్రకటన జరిగిందని అంత ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకు కనపడుతోంది ఏంటి?
ఓకే రైట్.
ఇదే జగన్మోహన్ రెడ్డి జాబితాలు చూశారు,
అది ఇంకా చూద్దాం సార్, అది అవును.
ఏడు జాబితాలు, ఎంత కలవరం, ఎంత మార్పులు, ఎంత జుట్టు బీక్కున్నారో చూసాం.
Yes yes yes
వీళ్ళ తొలి జాబితాలో ఎంత అనుభవం, ఎంత కాచి వడబోసి ఇవాళ ఈ సీట్ల సర్దుబాటు, ఈ ప్రకటన మనకు కనపడుతుంది.
రైట్ సార్. సో మొత్తం మీద అయితే మీరు అన్నట్టుగా సో అన్నీ మంచి శకునములే అనుకోవాలంటారు.
అంతే కదా.
వస్తే ఒకటి రెండు లాభాలు, రాకపోతే పది లాభాలు బీజేపీతో.
బీజేపీతో పోతు
సో మొత్తం మీద శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా bjp వచ్చినా లాభమే రాకున్నా లాభమే అనేది ఒక పార్శ్వం అయితే, నిజంగా ఇటు janasena శ్రేణుల్లో కూడా bjp రాకపోతే జనసేనకు ఒక పది సీట్లు పన్నెండు సీట్లు పెరిగే అవకాశం కూడా ఉన్నది ఉంది అనేది మరొక కోణం శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరి ఏం జరిగినా మొత్తం మీద అయితే గాలి ఇటువైపు ఉన్నది కాబట్టి ఏం జరిగినా అన్నీ మంచి శకునములని, జరిగే పరిణామాలన్నీ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసమే.
పవనం ఎటేపు ఉంటే పవనం ఎటేపు ఉంటే గాలి ఎటేపే.
పవనం ఎటు ఉంటే గాలి అటువైపే. Right sir, thank you very much sir. చూద్దాం.